అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఈరోజు శుక్రవారం కదండి. శుక్రవారం అనగానే గుర్తొచ్చేది పప్పుచారు, ఉప్పు చేప. ఉప్పు చేప అయితే లేదు కానీ అండి, పప్పుచారు చేద్దాం, సరేనా? పప్పుచారులో అన్నం వాల్చిన గంజి ఉంటుంది కదా, ఆ గంజి వేసి పప్పుచారు చేయండి అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్క ముద్ద తినే బదులు రెండు ముద్దలు ఎక్స్ట్రా తింటారు. ఓకేనా? ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి ఎలా ఉంది అన్నది. కంపల్సరీగా ట్రై చేయాలండోయ్, ట్రై చేసి చెప్పండి, అస్సలు వదలకండి. ఇదైతే మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా ఏంటంటే కళ్ళుప్పు ఎంత ఎక్కువ వాడితే అంత మంచిది. సాల్ట్ తక్కువ వాడండి, ఆరోగ్యానికి మంచిది. ఈ అమ్మాయి ఏంటబ్బా చెప్తే మేము వినేదేంటి అనుకుంటున్నారా? చిన్నదాన్నో పెద్దదాన్నో చెప్తున్నాను కదండి, వినండి. ఓకేనా అండి? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.